దాని ద్వారా నేను బెడ్ రెస్ట్ మీద ఉండాల్సి వచ్చింది. సో ఆ హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అవడం వల్ల I dropped out of college.
అలా కాదు, these are independent, I know it, but mentally I'm unclear being a PI.
So ఆ ప్రాసెస్లో నాకు వచ్చిన idea ఏంటంటే, పీసీఓఎస్ మేనేజ్ చేసుకోవడానికి, లేకపోతే మన menstrual హెల్త్ని Manage చేసుకోవడానికి ఆడవాళ్ళకి థింగ్స్ లేవు మార్కెట్లోని.
Thank you.
So I felt like నా పర్సనల్ ప్రాబ్లమ్ని తీసుకొని నేను ఒక క్రియేట్ చేయొచ్చని 18 ఇయర్స్ ఆఫ్ ఏజ్లో I founded Cycle Sync, which helps you manage your PCOS. It helps you manage మీ యొక్క మెన్స్ట్రువల్ సైకిల్, నెలవారీ సైకిల్ని మేనేజ్ చేసుకోవడానికి, ఇంకా సరిగ్గా పనిచేయడానికి, మీకు హెల్త్ ఇష్యూస్ని ముందుగానే తెలుసుకోవడానికి మేము ఇది క్రియేట్ చేసాము. 4 మంత్స్ స్టార్ట్ చేయగానే మేము టీ హబ్లో ఇంక్యుబేట్ అయ్యాము, వీ హబ్లో ఇంక్యుబేట్ అయ్యాము, ఐఐఎం బెంగళూరు ఎంఎస్ఆర్ స్కూల్లో ఇంక్యుబేట్ అయ్యాము. ఇంకా 2 వీక్స్లో we are launching our app. ఇది చేయడం చాలా చాలా మంది ఆడవాళ్ళు దీనికి చాలా ప్రోత్సాహం ఇచ్చారు. ఇంకా వాళ్ళు మా సర్వీస్కి ఒప్పుకొని they wanted to use our app. దానివల్ల మేము ఇక్కడ బయోఏషియా 2025 సమ్మిట్లో మా స్టాల్ పెట్టి ప్రోడక్ట్ని షోకేస్ చేస్తున్నాం. And we're going to launch our app in 2 weeks, and we believe, I hope all of you can try it out once it out.
ఏమైనా ఫండింగ్ వచ్చిందా?
అప్పుడే రాలేదండి, కానీ once we launch our MVP, we have investors, we have venture capitalists who are looking to fund us. We are getting so much support from T-Hub and We Hub, all the government organizations ఇక్కడ తెలంగాణలో ఉన్నవి. అండ్ వాళ్ళు ఇస్తున్న చాలా సపోర్ట్ వల్ల we are able to build it. తక్కువ ఏజ్, వితౌట్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా వాళ్ళ హెల్ప్ ద్వారా we are able to build startup. ఇంకా గ్లోబల్ లెవెల్లో లాంచ్ చేయడానికి ట్రై చేస్తాం.
యాప్ రెడీ చేయడం అంటే అన్ని రకాల సో అంతా మీరే చూసుకున్నారా? మీకు support?
Currently I'm solo founder, కానీ మాకు 7 టీమ్ మెంబర్స్ ఉన్నారు. సో వాళ్ళ ద్వారా we have a technical team. వాళ్ళు మా యాప్ కడుతున్నారు, వాళ్ళు ప్రాసెస్ అన్ని చూస్తున్నారు. మేము డేటా కలెక్ట్ చేసి దాని ద్వారా ఏఐ యూస్ చేసి we are building this app అనమాట. అండ్
ఏంటి మెయిన్ యూజ్ ఈ యాప్ వల్ల?
మెయిన్ యూస్ మీ నెలసరి అవన్నీ చూసుకోవచ్చు, కరెక్ట్గా చూసుకోవచ్చు, ట్రాక్ చేయొచ్చు, ప్రెడిక్ట్ చేయొచ్చు. ఇంకా మీ వర్క్ షెడ్యూల్స్ చుట్టూ మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చు. ప్లస్ 1 in 5 women ఇండియాలో వాళ్ళు పీసీఓఎస్తో బాధపడతారు, కానీ వాళ్ళకి అసలు తెలియదు. 70% అసలు వాళ్ళకి తెలియనే తెలియదు వాళ్ళకి పీసీఓఎస్ ఉందని. సో ముందుగానే తెలుసుకోవడానికి సహాయం చేస్తుంది. ప్లస్ దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు. పీసీఓఎస్ వచ్చినప్పుడు it's life style disorder, దాన్ని తగ్గించుకోలేము, there's no cure, it's life style disorder. So దానికి డయట్, ఫిట్నెస్ అన్నీ ఒకేసారి మార్చాల్సి వస్తుంది, చాలా ఎక్కువ అయిపోతుంది ఒకేసారి. సో దాన్ని హెల్ప్ చేయడానికి సైకిల్ సింక్ మీకు ఉంది, హెల్ప్ చేస్తుంది. And you don't have to worry, you can just put in your period cycles every month, and అదే మీకు ప్రెడిక్ట్ చేసి అదే మీకు ఎలా డైట్ తీసుకోవాలో, ఎలాంటి ఫిట్నెస్ చేయాలో అదే మీకు ఐడియా ఇస్తుంది. దీని ద్వారా మనం పీసీఓఎస్ ముందు రాకముందే దాన్ని ఎర్లీగా ఐడెంటిఫై చేసి క్యూర్ చేయగలిగే ప్లేస్లో ఉంటాం. సో ప్రివెంటేటివ్ హెల్త్ కేర్ కింద మేము పనిచేస్తాం.
డబ్బులు తీసుకుంటారు?
సో కొన్ని ఫీచర్స్ ఫ్రీగా ఇస్తున్నాం, కానీ కొన్ని ఫీచర్స్ ఏమో మేము అడిషనల్గా ఇస్తున్నాం. మాకు గైనకాలజిస్ట్ ఇంకా న్యూట్రిషనిస్ట్ యాప్ మీదే ఉంటారు. సో దానికి కొంచెం 200 to 400 per month మీకు సరిపోతుంది. దాంతో you can prevent ఇలాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్ని మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు just at the cost of 200 to 400 per month. Thank you.
Praise the lord. ఇప్పుడు మీరు చూసిన వీడియో నా పెద్ద కుమార్తె స్టార్టప్కి సంబంధించినది. 2025 ఫిబ్రవరి 25న నోవాటెల్ హోటల్లో బయో ఏషియా సమ్మిట్ అనేది జరిగింది. అప్పుడు న్యూస్ ఛానల్ వాళ్ళు తీసుకుంటుంటే మేము కూడా తీసుకున్నాము. అంటే న్యూస్ ఛానల్ వాళ్ళు తనని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మేము కూడా తీసుకున్నాం అనమాట. కొన్ని రోజుల క్రితం అంటే 2 years back నా కుమార్తె PCOD సమస్యతో తను చాలా బాధపడుతూ వచ్చింది. ఒక తల్లిగా మనం అందరం అనుకుంటూ ఉంటాము, మన బిడ్డలకి మంచి పోషకాహారం ఉండాలి, వాళ్ళు ఇలా బ్రతకాలి అలా బ్రతకాలని బిడ్డల పట్ల తల్లులు చాలా మంచి ఉద్దేశాలను కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు మనము ఏం చేయాలన్నా కూడా మనము చేయలేని నిస్సహాయ స్థితిలో మనం ఉంటాము. మన ఉద్దేశాలు అంటే మన మనసులో ఉన్న ఉద్దేశాలు బాహ్యంగా అవి క్రియారూపంలో జరగాలి అంటే మనము ప్రార్థించాలి. అంటే మనం చేయవలసింది అప్పుడు ఏంటంటే దేవుడి వైపే మన చేతులను చాపాలి, అంటే దేవుని ప్రార్థించాలి. అప్పుడు నేను కూడా చేసింది ఏంటంటే దేవుడి వైపే ప్రార్థిస్తూ వచ్చాను, దేవుడి వైపే నా చేతులు చాస్తూ వచ్చాను. ఎవరి వైపు నేను నా బిడ్డ పరిస్థితి గురించి నేను చేతులు చాచలేదు, నేను ప్రార్థిస్తూనే మాత్రం వచ్చాను. 6 పాయింట్ బ్లడ్ మాత్రమే ఉన్న తాను పదే పదే ఆ సమయంలో స్పృహ కోల్పోతూ వచ్చినప్పుడు దేవుడు అద్భుతంగా తనకి ఒక మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడానికి దేవుడు సమస్తాన్ని సమకూర్చాడు. ప్రాణాపాయ స్థితి నుంచి నా బిడ్డను దేవుడు ప్రార్థన ద్వారా కాపాడాడు. దేవుడు ఎప్పుడైనా మనలను పరీక్షిస్తూ ఉంటాడు. మనము మన బిడ్డల విషయంలో, మన విషయంలో, మనకు సంబంధించిన ఏ విషయంలోనైనా మనం దేవునిపై ఆధారపడుతున్నామా లేక ఎవరి మీద ఆధారపడుతున్నాము అని మనల్ని పరీక్షించడానికి, మనలో విశ్వాసాన్ని పెంచడానికి దేవుడు కొన్ని బాధాకరమైన పరిస్థితులను మన జీవితంలో అనుమతిస్తూ ఉంటాడు. తర్వాత 40 days ఉపవాస ప్రార్థనలో నేను నా బిడ్డ గురించి నేను ప్రార్థిస్తూ వచ్చాను. ఈ విషయం నేను ఇంతకుముందు కూడా నా ఛానల్లో పంచుకుంటూ వచ్చాను. ఈరోజు నా కుమార్తె తాను ఏ బాధనైతే పడుతూ వచ్చిందో ఆ విషయంలో తాను ఇంకొకరికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ విషయంలో ఈ స్టార్టప్ని ఇలా ప్రారంభించింది. దానిని దేవుడు ఈ రీతిగా న్యూస్ ఛానల్స్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాడు తన స్టార్టప్ గురించి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, చూచుచున్న దేవుడు, జవాబిచ్చే దేవుడు అని అనేక రకాలుగా ప్రార్థనను శ్లాఘించిన వారు ఎంతోమంది ఉన్నారు. అది పరిశుద్ధ గ్రంథం వరకే మాత్రం కాదండి, మన జీవితాలలో కూడా, మన బిడ్డల జీవితాలలో కూడా మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకు జవాబిచ్చి మనలను ఉన్నతంగా హెచ్చించే దేవుడు మన పక్షాన ఇప్పటికీ మన ప్రార్థన ఆలకించే దేవుడు సజీవంగా ఉన్నాడు. ఇది నిజం, నమ్మండి. ప్రార్థిస్తారు కదా. Praise the Lord.